హలో అండి అందరికీ, welcome back to my channel. నేను మీ అనుని. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఇవాళ మన రెసిపీ వచ్చేసి వంకాయ అండి. పొడుగు వంకాయలతో పెరుగుతోని పులుసు చేసుకుంటే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఎప్పుడు మనం కర్రీస్ ఫ్రైసే చేసుకుంటాం కదా, ఒకసారి ఇలా అయితే చేస్తున్నాను, టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేస్తారని చెప్పి అయితే పెడుతున్నాను నేను. తప్పకుండా ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. దానికి కావాల్సిన పదార్థాలు వంకాయలు, పెరుగు, ఆయిల్, ఆనియన్స్, అల్లం ఎల్లిగడ్డ, ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు, పసుపు, ఉప్పు, కారం, పచ్చిమిరపకాయలు, కరివేపాకు. మనం ముందైతే స్టవ్ ఆన్ చేసుకొని కడాయి అయితే పెట్టేసుకుందాము. కడాయి వేడి చేసుకొని తగినంత ఆయిల్ వేసుకుందాము. కొంచెం ఫ్రై కదండి, కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుంది. చూడండి, ఆవాలు జీలకర్ర వేసుకుందాం. ఆయిల్ వేడయ్యాక కొంచెము ఆవాలు జీలకర్ర చిటపటలు అన్న తర్వాత కొంచెం శనగపప్పు, మినపప్పు వేసుకుందాము. దాన్ని ఒక్కసారి అయితే మనం కలుపుకుందాము. అది కొంచెం చిట శనగపప్పు అయ్యాక కొన్ని పచ్చిమిరపకాయలు, కొంచెం ఆనియన్స్ వేసుకుందాము, సన్నగా కట్ చేసుకున్నవి. అవి కొంచెము దూరగా వేగాలి ఆనియన్స్. చూడండి, కలర్ అయితే మారింది. మనం అల్లం ఎల్లిగడ్డ వేసుకుందాము. మంచిగా ఒకసారి మిక్స్ చేసుకుందాము అల్లం ఎల్లిగడ్డ పచ్చివాసన పోయే వరకు. చూడండి, కొంచెం పసుపు వేసుకుందాము. పసుపు వేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. తర్వాత మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న వంకాయలు ఉన్నాయి కదా, అవి వేసుకుందాము. వేసుకొని ఒకసారి కలిపేసుకుందాము. తొందరగా అయిపోతుందండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇది రైస్ చపాతీలోనికి తినొచ్చు. పొడుగు వంకాయ అంటేనే తొందరగా ఉడుకుతుంది కదా, ఈ కర్రీ కూడా ఎక్కువ టైం ఏం పట్టదు. మనము కొంచెం అంతా కరివేపాకు వేసుకుందాము. వేసుకొని కలిపేసుకొని మన మూతనైతే పెట్టేసుకుందాము మగ్గడానికి. చూడండి, ఒక ఫైవ్ మినిట్స్ అయితే అయ్యింది. ఓపెన్ చేసి చూద్దాము. ముక్కనైతే దగ్గర పడింది. ఈ వంకాయ కొంచెం తొందరగా కూడా ఉడుకుతుంది కదా, సరిపోతుంది. చూడండి, అంతా మంచిగా కలుపుకుందాము. మూత పెట్టేసుకుందాం మళ్ళీ ఒక్కసారి.
సిమ్లో పెట్టి చేయాలండి, పెద్దగా అవసరం లేదు, సిమ్లోనే తొందరగా అయిపోతుంది. అంతనైతే కలిపేసుకున్నాం కదా, మనం తగినంత కారం వేసుకుందాము. కలిపేసుకుందాము. కారం వేసుకొని ముక్కలకన్నిటికీ మంచిగా పట్టాలి కదా. చూడండి, మనం పెరుగు వేసుకుందాము. సిమ్లో పెట్టి పెరుగు వేసుకొని ఒక్కసారి కలిపేసుకుందాము. మూత పెట్టేసుకుందాము. ఒక రెండు నిమిషాలు అయిన తర్వాత ఓపెన్ చేద్దాము. చూడండి, మొత్తం అయితే రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము, సర్వ్ చేసుకుందాము. చూడండి, వేడి వేడి వంకాయ పెరుగు పులుసు రెడీ అయిపోయింది. ఇది చపాతీలోనికి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ మీరు ఇదే చేసుకొని తినాలనిపిస్తుంది. తప్పకుండానైతే ఒకసారి అయితే ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఓకే, మరి నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, నన్ను సపోర్ట్ కూడా చేయండి. Thank you for watching.